చాలా సార్లు మన చేపలు తినున్నాం. ఫస్ట్ టైం గోదావరి పులస చేపల పులుసు తినబోతున్నాం. Hi friends, welcome to gifts of the nature. ఈ చేపలు రెండింటిని మేము ఆరు వేలకైతే కొన్నాం. ఇవి మాకు బస్సులో యానాం నుంచి అయితే పంపించారు. ఈ రెండింటిని నీట్ గా క్లీన్ చేసి కోస్తే లోపల జనం ఉన్నది. ఇది గుడ్లు పెట్టడానికే మన సైడ్ కి వస్తాయంట. ఈ చేప ముక్కలన్నీ నీట్ గా కడుక్కున్న తర్వాత పసుపు పొడి, మిరప్పొడి, ఉప్పు, కొన్ని రకాల పేస్ట్ చేసిన మసాలాలు, ఎర్రగడ్డ తెల్లగడ్డ కూడా మెత్తగా పేస్ట్ చేసి వేసుకున్నాం. ఈ చేపల కూరలోకి మనం టమాటానే వాడటం లేదు. అలాగే వేరుశనగ నూనె కొద్దిగా పోసుకొని బాగా అయితే కలుపుకున్నాం. ఈ చేపల్లోనే కొద్దిగా వెన్నేసుకొని చింతపండు పులుసు కలిపి కావాల్సిన వరకు దీంట్లో పోసుకున్నాం. ఇంకా ఈ సట్టిని పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడకబెట్టుకుంటా ఉన్నాం. ఈ చేపల కూరని పిడకలతో చేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోద్దంట. కొద్దిగా పులుసు తిన్నాక బెండకాయలు కూడా వేసుకున్నాం. ఇంకా కూరలో గంటి పెట్టకూడదు కాబట్టి చేత్తోనే తిప్పుకుంటున్నాం. ఇంతలేకే వాన కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక రొంత పులుసు చిక్కబడ్డాక ఆవకాయ నూనె కూడా దీంట్లో వేసుకొని కొత్తిమీర జల్లుకొని మళ్ళీ ఒక్కసారి తిప్పుకున్నాం. ఇప్పుడు చూడండి, ఈ పులుసు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీకు డౌట్ వచ్చి ఉంటది, ఆరు వేలకి మీకు పులుసు ఎలా వచ్చింది, ఇది రియలా కాదని. కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటది. కూర మొత్తం రెడీ అయిపోయినాక అరిటాకులు అన్నం వేసుకొని కావాల్సిన వరకు ముక్కలు పెట్టుకొని ఒక్క బెండకాయ వేసుకొని దాని మీద పులుసు పోసుకుంటుంటే ఆ కూర చూడండి ఎట్టుందో. ఈ చేపలో కొద్దిగా ముళ్ళు ఎక్కువ ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. పులుసు కూడా చాలా బాగుంది. వీడియో సెలెక్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.